అలానే రమణయ్య గారు, ఎదురుగా ఉండబడేటువంటి మహనీయులందరూ కూడా మనం వారి బోధలు వినాలి, వారి అనుభవాన్ని కనాలి. అలాంటి వారితో రెండవ వేదాంతాతీత మహాసభ ఉంటుంది. కార్యక్రమాలు సంపూర్ణంగా కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మద్గురుదేవులు శ్రీ జంబోజి కళావతమ్మ సమేత విమల విజ్ఞానంద లింగమూర్తార్య పాద పద్మములకు దాసోహం చేస్తూ మరియు సభలో అధ్యక్షులై ఉన్న అభయానంద స్వాముల వారికి ద్వాదశి దాసోహం తెలుపుతూ వేదికను అలంకరించిన పెద్దలకు మరియు సభలో ఆసీనులైన నా తోటి ఆత్మ సోదరి సోదరులకు ద్వాదశి నమస్కారం. ఇంతవరకు మన పెద్దలు ఎరుక పరిపూర్ణము, పరిపూర్ణమును ఎరిగి ఎరుకను విడిపించుటే అని మనకు అనేక రకాలుగా బోధించినారు. కానీ మనం శిష్యులం, ఇప్పటికీ కూడా ఎప్పటికైనా శిష్యులమే. మన స్థితి ఎక్కడ ఉండాలి, ఆ స్థితిని మనకు దక్కాలంటే కేవలం సద్గురు యొక్క పాద సేవను విడవకూడదు. మనం ఏ స్థితిలో ఉన్నాము, ఎట్లా ఉన్నాము అనేది వదిలిపెట్టి స్థూలంగా ఉన్న ఆ సద్గురు యొక్క పాద సేవ చేసినప్పుడే ఆ సద్గురు యొక్క పదము మనకు అందుద్ది. మరి త్రికాలములయందు సద్గురు యొక్క పాదసేవ చేయాలంటున్నాం కదా, మరి నీవు గురువుగారింటికి పోతే నీకు కుటుంబం ఉంటుంది, మరి ఆ సద్గురుమూర్తి నీ ఇంటికి రావాలంటే ఆ సద్గురుమూర్తి కూడా కుటుంబం ఉంటుంది కదా, వీలు కాదు కదా. అంటే నీవు ఆ స్థూలంగా వచ్చిన ఆ గురువుగారికి పాదసేవ అంతఃకరణ శుద్ధిగా చేసినప్పుడు, ఆ గురువుగారికి తనువు మనసు ధనములు అర్పించినప్పుడు ఆ గురువారి యొక్క స్వరూపము స్వస్వరూపము అనేది నీకు పూర్తిగా తెలియబడుతుంది. మరి అప్పుడు గురువుగారు నీ వద్ద లేకున్నా కూడా ఆ గురువుగారికి పాదసేవ ఏ విధంగా చేయాలి అనేది నీకు అర్థమవుతుంది. అంతేగాని మనకు ఇంకొక మాట మన పెద్దలు వివరించారు, కర్తృత్వ రహిత కర్మ ఆచరణ పద్ధతి అని. ఈ పదం మనం వినియోగించుకోవాలంటే మనకు ఈ ఎరుక బోధ చెప్పాలని, పరిపూర్ణ బోధ చెప్పాలని గురువుగారిని అడగాల.
నీ స్థితి ఏంది, నీవు ఏ విధంగా ఉంటానవు అనేది గురువుగారికి తెలియదా? ఆ గురు స్వరూపులు, పరమాత్మ స్వరూపులు, ఆ త్రినేత్ర శివ సాక్షాత్ ద్విబాహుచ్చ హరిస్వయం, ఆ చతుర్వదను బ్రహ్మ, ఆ సృష్టి స్థితి లయాలు చేసిన ఆ త్రిమూర్తులకే ప్రసాదించిండు ఏంటిది? శక్తిని. మరి నీకు ఏ విధమైన శక్తిని ఇవ్వాలా అనేది ఆ గురుమూర్తికి తెలియదా? మొద్దుల నయనుడు తొలుతురు, బద్దుల బద్ధత్వం అడవి పాలు చేతురు మీ వద్దకు వచ్చిన గాని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి నీవు ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధిగా ఆ సద్గురు పాదసేవ చేస్తావో నీకు ఈ ఎరుక అనేది ఒక అడవిలో మొద్దును ఏ విధంగా అయితే ఒక వేదికల వేదికను అలంకరించిన తబలాగా మారుతుంది, దాని యొక్క మృదంగం ఎంత ఆనందంగా ఇస్తుంది, ఆ విధంగా నీలో ఉన్న ఆ మలినం అంతా తీసివేయలేడా? ఆ గురుమూర్తికి తెలుసు కదా మనకి ఏది అవసరం, ఏది అనవసరం, ఏది ఎట్లా తొలగించాలి అనేది. మరి ఆ గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం ఎట్ల తనకు ప్రత్యక్షమగును? గురుమూర్తి చూపనే నీవు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమవురా, చూస్తూనే ఎరుక పారిపోవునురా. నువ్వు ఎరుకను తీసేయాలన్నది ఎక్కడిదయ్యా? చలి పెట్టినప్పుడు మంట కాగితే ఎరుక చలిని తీసేస్తున్నావా? సూర్యభానుడు ఉదయించినప్పుడు చీకటిని తీసివేస్తున్నావా? అంత గురు గురువు దయ. నీకు కావాల్సింది గురుసేవ తప్ప రెండవది అవసరమే లేదని నా యొక్క మాటలను ముగిస్తున్నా. సద్గురు ప్రభు మహారాజ్కి జై.